సినిమా పేరు పాండు. సుమన్ హీరో. డైరెక్టర్ ఏమో రామ్ గోపాల్ వర్మ కృష్ణవంశీల శిష్యుడైన Puri Jagannath. Cameraman Teja, music Gururaj. Grand గా పాటల రికార్డింగ్ జరుగుతుంది. హేమా హేమీలంతా వచ్చి జగన్ ని బ్లెస్ చేశారు. పాపం జగన్ బ్యాడ్ లక్, కొబ్బరికాయ గుమ్మడికాయ కొట్టకుండానే సినిమా ఆగిపోయింది. ఇక ఇంకో సినిమా పేరు Thillana. Super star Krishna hero, Jagan director. కొత్త వాడైనా కథ చెప్పిన విధానం నచ్చేసి డేట్లు ఇచ్చేశారు Krishna. Bappi Lahiri music, Shyam K Naidu cameraman. 3 పాటల రికార్డింగ్ కూడా అయిపోయింది. ఓ రోజు షూటింగ్ కూడా చేసేశారు. కట్ చేస్తే ఈ తిల్లానా కూడా గాయబ్. 2 సినిమాలు ఆగిపోతే ఇంకో కొత్త డైరెక్టర్ అయితే టెన్షన్ పడిపోయేవాడు. కానీ జగన్ ఆరాంసే ఉన్నాడు. పని తెలిసిన వాడు ఎడారిలోనైనా బ్రతికేస్తాడు. ద్వీపంలో వదిలేసిన బేఫికర్. జగన్ కథలు రాయగలడు, అది చాలా వేగంగా. ఎంతలా అంటే రోజుకి 10 కథలు రాయమన్నా రాసేస్తాడు. దూరదర్శన్ లో నిలబడి 100 ఎపిసోడ్లు తీయగలడు. యాడ్స్ కట్ చేయగలడు. గులాబీ, రంగీలా, సింధూరం, నిన్నే పెళ్లాడితే సినిమాలకి టీవీ ట్రైలర్స్ చేసి పెట్టింది జగనే. ఇన్ని రకాలుగా జగన్ కు మార్కెట్ లో డిమాండ్ ఉంది. అందుకే 2 సినిమాలు పురిట్లోనే ఆగిపోయినా బ్యాడ్ నేమ్ వస్తుందనే చింత అస్సలు పెట్టుకోలేదు. ఇక 2 సినిమాలు ఆగిపోయాయి కదా అని అస్సలు ఖాళీగా కూర్చోలేదు. ఈసారి కొండకు వెంట్రుక విసిరాడు. కొండ అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్. సుస్వాగతం హిట్ తో యూత్ లో యమా ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు. కొత్త టాలెంట్ కనిపిస్తే పిలిచి పట్టాభిషేకం చేస్తున్నాడు. పవన్ ని కలిసే ఛాన్స్ వస్తే చాలు తన కథతో మెస్మరైజ్ చేసేస్తానని జగన్ కి ప్రగాఢ నమ్మకం. ఓషో చెప్పిన ఓ లైన్ కు ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే జగన్ ఓ కథ రాశాడు. అది కూడా కిచెన్ లో కూర్చొని ఏక ఫ్లోలో రాసి పారేశాడు. ఓ యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ తన ప్రియురాలతో కలిసి చిలిపి పందెం కాస్తాడు. అదే కథ. ఈ కథ నాగార్జునకైతే బాగుంటుందని ట్రయల్స్ వేశాడు. స్క్రిప్ట్ తీసుకెళ్లి అమలకు కూడా ఇచ్చాడు. వర్కౌట్ కాలేదు. అయితే పూరి జగన్నాథ్ కు తెలిసిన ఓ నవల రచయిత ఉన్నాడు. కాన్సెప్ట్ చాలా బాగుంది, నవలగా రాసివ్వు, నా పేరుతో పబ్లిష్ చేస్తా, నీకు 10,000 ఇస్తా అన్నాడు. అప్పట్లో 10,000 అంటే కొంచెం ఎక్కువే. జగన్ టెంప్ట్ అయ్యాడు. నవల రాయటం మొదలు పెట్టాడు. సగం రాశాక వేస్ట్ అనిపించి పక్కన పడేసేశాడు. రామ్ గోపాల్ వర్మ క్యాంప్ లో తిరుగుతున్న టైంలో రమణ అనే డైరెక్టర్ కు ఆఫర్ ఇచ్చాడు వర్మ. అతని దగ్గర కథ లేదు. అయితే నా దగ్గర కథ ఉంది, కావలిస్తే ఇచ్చేస్తాను అని కథ చెప్పాడు జగన్. రమణకు అది నచ్చలేదు. అయితే ఇప్పుడు ఈ కథతో పవన్ కళ్యాణ్ ను గెలవాలి, వింటే కళ్యాణ్ ఫ్లాట్ అయిపోతాడు. ఇది జగన్ కాన్ఫిడెన్స్. పవన్ కళ్యాణ్ పట్టుకోవడం చాలా కష్టం. ఏదైనా సినిమా ఫంక్షన్ కి వస్తే కలవచ్చు, కానీ రాడే. ఎక్కడైనా పార్టీలకు వెళ్తే మీట్ కావచ్చు, కానీ వెళ్ళడుగా. ఇక షూటింగ్ లొకేషన్స్ కి వెళ్దామంటే అవుటర్స్ not allowed. వాస్తవానికి కథ రాయడానికి కూడా జగన్ కష్టపడలేదు. కానీ పవన్ కళ్యాణ్ కలిసే మార్గాల్ని అన్వేషించడం కోసం నానా తిప్పలు పడుతూ ఉన్నాడు. తొలి ప్రేమ షూటింగ్ జరుగుతుంటే రోజు వెళ్ళొస్తున్నాడు. 6 మంత్స్ ఇలానే వేస్ట్ అయిపోయింది. కళ్యాణ్ రిలేటివ్ ఒక ఆయన ఉన్నారు. ఆయన కలుస్తున్నాడు జగన్. అయినా సరే పని కావడం లేదు. చివరకు శ్యామ్ కే నాయుడు గుర్తొచ్చాడు. వాళ్ళన్నయ్య చోటా కే నాయుడు ఫేమస్ కెమెరామెన్, అంతేకాదు పవన్ కళ్యాణ్ కి క్లోజ్. ఇక అంతకు మించి రాజమార్గం ఏముంటుంది? శ్యామ్ ద్వారా చోటాను కలిశాడు. ముందు నాకు కథ చెప్పు, నాకు నచ్చితే కళ్యాణ్ ని ఇంట్రడ్యూస్ చేస్తా, లేకపోతే నా మాట పోతుంది అని నిర్మోహమాటంగా చెప్పేశాడు చోటాకే నాయుడు.
ఇక జగన్ రెడీ అయిపోయాడు. కానీ ఒక్క క్షణం ఆలోచించాడు. బుర్రలో ఏదో ప్లాన్. కళ్యాణ్కి చెప్పాల్సిన కథ కాకుండా మరో సినిమా కథ చెప్పాడు. ఆ స్టోరీనే ఆ తర్వాత తీసిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం కథ. ఆ కథకి చోటా ఫ్లాట్ అయిపోయాడు. పవన్ కళ్యాణ్ ని కలవడానికి మార్గం రెడీ అయిపోయింది. 1999 ఆగస్టు 24 తెల్లవారుజామున 4 గంటలకి అపాయింట్మెంట్. కళ్యాణ్ ఇంటికి వెళ్ళాడు జగన్. సరిగ్గా అరగంటే మీ టైం అన్నాడు కళ్యాణ్. ఇది డీటెయిల్డ్ గా చెబితేనే నచ్చే కదా, అరగంటలో చెప్పడం కుదరదు అని నసిగాడు జగన్. అయితే వద్దు అని టకీమని లేచాడు పవన్ కళ్యాణ్. జగన్ ఇక్కడ కంగారు పడిపోయాడు. సార్ అరగంటే వినండి, ఆ తర్వాత మీకు వినాలనిపిస్తే కంటిన్యూ చేస్తా, లేకపోతే నా దారిని నేను వెళ్లిపోతా అని కాన్ఫిడెంట్ గా చెప్పాడు జగన్. కళ్యాణ్ అతని వైపు ఓసారి తీక్షణంగా చూసి సరే స్టార్ట్ చేయండి అన్నాడు. జగన్ కథ చెప్పడం మొదలు పెట్టాడు. అరగంట ఎప్పుడైందో తెలియదు, తెల్లారిపోయింది కూడా. టైం చూస్తే సుమారు 8 అయ్యింది. జగన్ కి షేక్ హ్యాండ్ ఇచ్చి వెల్ స్క్రిప్ట్ అంటూ చోటా నాకు ఇంకో లైన్ చెప్పాడే అని అన్నాడు కళ్యాణ్. ఆయన టేస్ట్ కు తగ్గట్టుగా ఇంకో కథ చెప్పాను సార్, నేను మీకు చెప్పాలనుకున్న కథ మాత్రం ఇదే అని చెప్పాడు జగన్ నవ్వుతూ. ఓకే మనం సినిమా చేస్తున్నాం, కానీ ఈ క్లైమాక్స్ నాకు నచ్చలేదు, మార్చి తీసుకురండి అని కళ్యాణ్ ఫైనల్ ట్విస్ట్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ ఓకే చేసినందుకు ఆనందపడాలో ఈ ఫైనల్ ట్విస్ట్ కి బాధపడాలో అర్థం కాని పరిస్థితి జగన్ది. రూమ్ కు వచ్చేశాడు. క్లైమాక్స్ గురించి తీవ్రాతి తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నాడు. రోజుకో క్లైమాక్స్ రాస్తున్నాడు. వారం రోజుల్లో 7 క్లైమాక్స్లు. ఇక ఆ రోజే పవన్ కళ్యాణ్ ని కలిసి ఫైనల్ వర్షన్ చెప్పేయాలి. వెళ్తూ వెళ్తూ ఆ క్లైమాక్స్ పేపర్ల వైపు చూశాడు జగన్. వెంటనే వాటిని చించేసి డస్ట్ బిన్ లో పారేశాడు. పవన్ కళ్యాణ్ ని కలిసి క్లైమాక్స్ వినిపించాడు. ఇదేంటి, ఇది పాత క్లైమాక్సే కదా, మార్చుకు రాలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు పవన్ కళ్యాణ్. 7 క్లైమాక్స్లు రాశాను సార్, కానీ నాకెందుకో వాటన్నింటికంటే ఇదే నచ్చింది. కొంచెం ఇబ్బంది పడుతూనే అసలు నిజం చెప్పేశాడు జగన్. కళ్యాణ్ ఒక్క ఉదుటన లేచి కంగ్రాట్స్ జగన్, నువ్వు క్లైమాక్స్ మార్చి ఉంటే మనం సినిమా చేసేవాళ్ళం కాదేమో, కథ మీద నీకున్న నమ్మకాన్ని టెస్ట్ చేయడం కోసమే క్లైమాక్స్ మార్చమన్నా, తమ్ముడు షూటింగ్ అయిపోగానే ఈ సినిమా మొదలు పెట్టేద్దాం అని చెప్పేశాడు. కళ్యాణ్ ఎవరికో ఫోన్ చేశారు. అరగంట తర్వాత సీనియర్ ప్రొడ్యూసర్ టి త్రివిక్రమరావు అక్కడికి వచ్చారు. ఇతని పేరు పూరి జగన్నాథ్, నేను మీకు చేయబోయే సినిమాకు ఇతనే డైరెక్టర్, మిగతా విషయాలు మాట్లాడుకోండి అంటూ జగన్ ని త్రివిక్రమరావుకి ఇంట్రడ్యూస్ చేసి వెళ్లిపోయారు. త్రివిక్రమరావు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. కళ్యాణ్ ఎంత త్వరగా డేట్స్ ఇస్తాడని ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు. లైన్ లో చాలా మంది ప్రొడ్యూసర్లు ఉన్నా పిలిచి మరీ డేట్లు ఇచ్చారు. చిరంజీవితో కొండవీటి దొంగ తీస్తున్నప్పుడు కళ్యాణ్ లొకేషన్ కి వెళ్లేవాడు. ఆ టైంలో ఈ త్రివిక్రమరావు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారట. ఆ హాస్పిటాలిటీ పవన్ కళ్యాణ్ కు గుర్తుండిపోయింది. అయితే ఇక్కడ మరో కండిషన్, జగన్ కు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తూ కళ్యాణ్ ఓ కండిషన్ పెట్టాడు. టాకీ పార్టీలో నేను వేలు పెట్టను, కానీ సాంగ్స్ పిక్చరైజేషన్ బాధ్యత అంతా నాదే, దీనికి ఓకేనా అంటే జగన్ ఓకే చెప్పేశాడు. జగన్ కి 50,000 అడ్వాన్స్. ఆ డబ్బుతో ఫిలిం నగర్ టర్నింగ్ లో ఆఫీస్ తీశాడు. 3 లక్షల అప్పు చేసి ఆఫీస్ మొత్తం డెకరేట్ చేయించాడు. అప్పుడే ఇంత బిల్డప్ అవసరమా అని ఫ్రెండ్స్ తిట్టారు. అయినా సరే Jagan don't care. Cinema start కావడానికి కొన్ని నెలల గ్యాప్. ఈలోగా షార్ట్ బై షార్ట్ బొమ్మలతో స్క్రిప్ట్ బుక్ చేసుకున్నాడు. మరోపక్క ఆర్టిస్టుల సెలక్షన్, ఇద్దరు హీరోయిన్లు కావాలి, కొత్త వాళ్ళైతే బెటర్. చలో ముంబై. నంబర్ ఆఫ్ కో డైరెక్టర్స్ ని కాంటాక్ట్ చేశారు. Renu Desai main heroine, Ameesha Patel second lead. Kalyan కి కూడా ఇద్దరు నచ్చేశారు. కానీ సరయు పాత్రకి రేణు కంటే అమీషా బాగుంటుందని సజెషన్. దీంతో హీరోయిన్లను మార్చేశారు.
హీరో క్యారెక్టర్ పేరు నందా, విలన్ పేరు బద్రి. ఇది కూడా రివర్స్. ఇప్పుడు హీరో పేరు బద్రి, విలన్ నందా. ఇక సినిమా టైటిల్ ఏం పెడదాం అనుకున్న సమయంలో చెలి అని పెడితే ఎలా ఉంటుంది అంటే మరీ సాఫ్ట్ అయిపోతుందేమో అన్నారు. ఎంచక్కా బద్రి అని ఉంచేస్తే పోలా అనుకుని టైటిల్ ఫిక్స్ చేసేశారు. Madhu Ambat senior cameraman, Pawan Kalyan choice ఇది. జగన్ లాంటి కొత్త డైరెక్టర్ కు అంతకన్నా పెద్ద భరోసా ఏముంటుంది? రమణ గోగుల మ్యూజిక్ డైరెక్టర్, కళ్యాణ్ కి క్లోజ్. ఆ టైంలో తమ్ముడికి కూడా అతని మ్యూజిక్ ఇస్తూ ఉన్నాడు. జగన్ తో కూడా రమణ గోగుల బాగా కలిసిపోయాడు. టాకీ పాట్ షూటింగ్ అంతా హైదరాబాద్ లోనే, కొన్ని పాటలకు మాత్రం న్యూజిలాండ్ వెళ్లారు. ఇక బద్రి షూటింగ్ టైంలోనే కహోనా ప్యార్ హై రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ అయింది. దీంతో అమీషాకు బాలీవుడ్ లో మహా డిమాండ్ ఏర్పడింది. అలాగే బద్రి షూటింగ్ కు కొంత అంతరాయం కూడా కలిగింది. 2000 April 20 Badri release. Pawan Kalyan characterization కొత్తగా ఉందన్నారు. నువ్వు నందావైతే నేను బద్రి, బద్రి నాథ్ అనే డైలాగులు బాగా పేలాయి. మొదట్లో డివైడ్ టాక్, ఫైనల్ గా హిట్ గా డిసైడ్. కళ్యాణ్ కు వరుసగా ఆరో విజయం. పూరి జగన్నాథ్ అనే సరికొత్త అధ్యాయానికి అందమైన శ్రీకారం. జగన్ కి ఇప్పుడు హైదరాబాద్ లో కోట లాంటి ఆఫీస్ ఉంది. ఇక ఇందులో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటంటే పూరి జగన్నాథ్ అక్క కూతురి పేరు సరయు, అదే ఇందులో కథానాయికకు పెట్టారు. ఇక హిందీలో జగన్ దర్శకత్వంలోనే షర్త్ పేరుతో రీమేక్ చేశారు త్రివిక్రమరావు. తుషార్ కపూర్ హీరో. అక్కడ ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఇది బద్రి నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.